Hi, welcome back to our channel Mini Vlogs Devotional. ఈ రోజు అయితే ఇంకో కథతో మీ ముందుకైతే వచ్చేసాను. అదే శనిదేవుడు మరియు భక్తుడు కథ. ఇంకెందుకు ఆలస్యం, కథలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక ప్రశాంతమైన గ్రామం. ఆ గ్రామంలో రాము అనే ఒక సాధారణ మనిషి ఉండేవాడు. అతను చాలా ధనవంతుడు కాదు, అధికారంలో ఉన్నవాడు కాదు, కానీ నిజమైన హృదయంతో శనిదేవుణ్ణి నమ్మిన భక్తుడు. రాము జీవితం చాలా కష్టం. అలానే చిన్న పొలం, కొద్దిపాటి పంట, రోజు గడవడమే పెద్ద పోరాటం అయింది. కానీ రాముకి ఒక ప్రత్యేకమైన అలవాటు ఉండేది. అదే ప్రతి శనివారం తెల్లవారుజామునే లేచి స్నానం చేసి నల్లబట్టలు ధరించి నువ్వుల నూనెతో దీపం వెలిగించి శనిదేవుణ్ణి నమస్కారం చేసేవాడు. గ్రామంలో చాలా మంది అతన్ని చూసి నవ్వేవారు. శనిదేవుడు అంటే కష్టాలు, ఎందుకు అతన్ని పూజిస్తున్నావు రాము అని అడిగారు. రాము మాత్రం శాంతిగా ఇలా చెప్పాడు, శనిదేవుడు కష్టమివ్వడు, మన కర్మను మనకు చూపిస్తాడు అని. ఒక సంవత్సరం తర్వాత రాము జీవితంలో అనుకోని మార్పులు మొదలయ్యాయి. వర్షాలు పడలేదు, పంట పూర్తిగా నాశనమైంది, అప్పులు పెరిగాయి, ఇంట్లో తల్లి అనారోగ్యం. గ్రామస్తులు అన్నారు, చూసారా, శనిని పూజించితే ఫలితం ఇదే అని. కానీ రాము మాత్రం పూజ ఆపలేదు. కన్నీళ్లు కారుతున్న కళ్ళతో దీపం వెలిగించి ఇలా ప్రార్థించాడు, ప్రభు శనిదేవా, ఇది నీ పరీక్ష అయితే నేను భరిస్తాను, నన్ను ధర్మం నుండి దూరం చెయ్యకు అని. ఒకరోజు రాముకు ఉన్న చివరి ఆవు కూడా చనిపోయింది. ఆ రోజు రాము పూర్తిగా విరిగిపోయాడు. అమ్మ ముందే కూర్చొని అన్నాడు, అమ్మ, దేవుడు మనల్ని వదిలేశాడమ్మా. అమ్మ మాత్రం అతన్ని చేతి పట్టుకొని ఇలా చెప్పింది, రాము, దేవుడు ఆలస్యం చేయవచ్చు కానీ అన్యాయం చేయడు అని. ఆ మాటలు రాము గుండెలో నిలిచిపోయాయి. ఒక శనివారం రాత్రి రాము దీపం వెలిగించి నిద్రపోయాడు. ఆ రాత్రి అతనికి ఒక భయంకరమైన కాని మహిమగల స్వప్నం వచ్చింది. అంధకారంలో నల్ల కాంతితో, కళ్ళలో అగ్ని లాంటి వెలుగుతో శనిదేవుడు ప్రత్యక్షమయ్యాడు. శనిదేవుడు గంభీరంగా ఉన్నాడు. రాము, నీవు కష్టాల్లో కూడా నన్ను వదలలేదు. చాలా మంది నన్ను చూసి భయపడతారు, కానీ నీవు నన్ను నమ్మావు. రాము భయంతో భక్తితో తల వంచాడు ఇలా అన్నాడు, ప్రభు, నీవిచ్చిన శిక్ష న్యాయమైతే నేను స్వీకరిస్తాను అని. శనిదేవుడు ఇలా చెప్పాడు, నేను శిక్షుణ్ణి కాదు, శిక్షించేవాణ్ణి కాదు, నేను న్యాయాధిపతిని. అహంకారం, మోసం, అన్యాయం ఉన్న చోటే నేను కష్టమిస్తాను. నీ గత జన్మ కర్మలను ఈ జన్మలో సరిచేస్తున్నావు. నీవు పరీక్షలో ఉత్తీర్ణుడయ్యావు అని చెప్పి రాముపై ఆశీర్వాద హస్తం ఉంచాడు. ఆ తర్వాత రోజు నుంచే రాము జీవితంలో మార్పులు మొదలయ్యాయి. ఒక మంచి మనిషి అప్పులు తీర్చాడు, వర్షాలు పడ్డాయి, పంట బాగా పండింది, తల్లి ఆరోగ్యం మెరుగైంది. గ్రామస్తులు ఆశ్చర్యపోయాయి. అప్పుడు రాము ఇలా అన్నాడు, శనిదేవుడు అంటే భయం కాదు, న్యాయం. శనిదేవుడు కష్టమిస్తాడు మనల్ని శుద్ధి చేయడానికి. భక్తి ఉంటే అడగడం కాదు, నమ్మడం. ధర్మం విడవని వాడిని శని కూడా వదలదు. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు మీరు కథ చూస్తుంటే మీకు నచ్చినట్టుంటే ఒక లైక్ చేయండి. ఓం నమో శనీశ్వరాయ నమః.